సంకల్పముంటే ఎక్కడైనా ఎలాగైనా విజయం సాధించవచ్చు అని చెప్పడానికి ఎన్నో నిదర్శనాలున్నాయి. ముఖ్యంగా భక్తి మార్గంలో సంకల్పానికి మించిన శక్తి మరొకటి ఉండదు. మనస్ఫూర్తిగా సంకల్పించుకొని ముందుకు అడుగులు వేస్తే ఈ రంగంలో విజయం సాధించవచ్చు. అయితే దీనికో ఉదాహరణే ఈ కథ. పూర్వం రామానుజుల వారు జీవించి ఉన్న రోజుల్లో జరిగిన కథ ఇది. రామానుజుల వారు ఆదిశంకరాచార్యుల మాదిరిగానే దేశమంతటా పాదయాత్రలు చేశారు. వైష్ణవ భక్తిని దశ దిశలా చాటారు. ఇలా భక్తిని వ్యాపింపజేసే క్రమంలో ఆయన ఓసారి విజయనగరానికి వేంచేశారు. ఆ సమయంలో జరిగిన కథే ఇది. విజయనగరంలో కళావతి అనే బిచ్చగత్తె ఉండేది. ఆమె అసలు పేరు ఎవరికీ తెలియదు. ఎందుకంటే ఆమె భిక్షాటన చేస్తూ జీవనాన్ని కొనసాగించేది. వచ్చిన దానితో సంతృప్తి చెందుతూ నిత్యం సంతోషంగా జీవిస్తూ ఉండేది. నిత్యం సంతోషంగా ఉండడం చూసి ఆమెకు కళావతి అనే పేరును పెట్టారు. రామానుజులు రాకకు ముందు ఆమె నగరంలోని ఓ ప్రాంతంలో భిక్షాటన చేస్తుండగా సాక్షాత్తు భగవత్ స్వరూపంగా చెప్పబడే రామానుజాచార్యులు నగరానికి రానున్నారని, ఆయన్ను స్వాగతించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయని చర్చించుకుంటున్న కొన్ని మాటలు ఆమె చెవిన పడ్డాయి. ఆ మాటలు విన్న కళావతి ఏమీ అర్థం కాలేదు. కానీ భగవంతుని స్వరూపం రామానుజులు. ఈ మాటలే ఆమె మనసులో పదే పదే ప్రతిధ్వనించాయి. భగవంతుడు నగరానికి వస్తున్నాడు, ఆయన్ను ఎలాగైనా చూడాలని అనుకుంది. నగరంలో హడావుడి మొదలైంది. చిన్నారుల నుంచి పెద్దల వరకు, వర్తకుల నుంచి సామాన్యుల వరకు అందరూ కూడా రామానుజుల రాక కోసం వేచి చూస్తున్నారు. అందరూ ఎవరి స్తోమతకు తగ్గట్లుగా వారు బహుమతులను కొనుగోలు చేసి దగ్గర పెట్టుకున్నారు. రామానుజులు ఆయన పరివారం వచ్చినప్పుడు వారికి బహుమతులుగా ఇవ్వాలన్నది వారి ఉద్దేశం. ఆయన ఎవరు ఏమిచ్చినా తీసుకుంటారని, ఆయనకు కావాల్సింది బహుమతులు కాదని, నిజమైన భక్తి అని పురజనులు మాట్లాడుకుంటుండగా ఆమె చెవిన పడింది. ప్రతిరోజు కళావతి నగరంలోని శివారు ప్రాంతానికి వెళ్ళి అక్కడే సాయంత్రం వరకు భిక్షాటన చేసి తిరిగి నగరంలోకి వచ్చి రామానుజుల రాక కోసం ఎదురు చూస్తూ ఉండేది. పురజనుల కన్నుల్లో ఆనందం, ఉప్పెనలా పొంగిన భక్తి, రామానుజుల గురించి జయ జయ ధ్వానాలు అన్నీ కలిసి నగరంలో సరికొత్త శోభను ఆవిష్కృతమైంది. రామానుజులను దర్శించుకునేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు బారులు తీరారు. అందరి చేతుల్లో బహుమానాలున్నాయి. అందరూ ముందుకు నడుస్తున్నారు. కానీ కళావతి వెనుకబడిపోయింది. ఎవరో నా వెంట రా కళావతి అని పిలిచినట్లు అనిపించింది. అందరూ పరుగులు తీస్తున్నారు. ఆమె మాత్రం ముందుకు కదలలేకపోయింది. అప్పటికే చీకట్లు కమ్ముకుంటున్నాయి. వీధిలో దీపాలు వెలుగుతున్నాయి. వెంటనే స్పృహలోకి వచ్చిన కళావతి, అయ్యో, అంతటి మహిమాన్వితమైన వ్యక్తి దర్శనానికి వెళ్ళేటప్పుడు ఉత్త చేతులతో వెళ్తే ఏం బాగుంటుంది? తన వద్ద ఏమైనా డబ్బులు ఉన్నాయా అని చూసుకుంటే కొంగులో చిన్న నాణ్యం కనిపిస్తోంది. ఆ నాణ్యాన్ని తీసుకొని దుకాణానికి వెళ్తోంది. ఆ నాణ్యానికి నూనె కావాలని అడుగుతోంది. దుకాణం యాజమాని ఆ నాణ్యాన్ని తేరిపారా చూసి దీనికి నూనె రాదని చెబుతాడు. వెంటనే కళావతి తన చీర కొంగును కొద్దిగా చింపి, ఈ గుడ్డ తడిసేంత నూనె ఇవ్వండి చాలు, భగవంతుని ముందు దీపం వెలిగించాలని అంటుంది.
భగవంతుని పేరు విన్న ఆ దుకాణందారుడు ఆ గుడ్డను నూనెలో ముంచి కళావతికి అందిస్తాడు. కళావతి ఆ గుడ్డను తీసుకొని రామానుజులు వారు బస చేసిన ప్రాంతానికి వెళ్తుంది. అక్కడ అప్పటికే స్వామి కోసం ఎదురు చూస్తున్న భక్తులు ఉంటారు. అందరినీ తేరిపారా చూసిన కళావతి అక్కడే మూలన ఉన్న ఓ మట్టి ప్రమిదలో ఆ నూనె గుడ్డ వేసి దీపం వెలిగిస్తుంది. ఆ తర్వాత దీపం ముందు మోకరిల్లి, స్వామి, నీకిచ్చేందుకు నా దగ్గర ఈ చిన్న దీపం తప్ప వేరే ఏదీ లేదు. అయినా నేను వెలిగించిన ఈ దీపం చీకట్లను పారద్రోలాలి. ఇక్కడున్న వీళ్ళందరికీ అంతులేని జ్ఞానం లభించేందుకు ఇది సాయపడాలి. అజ్ఞానపు పొరలన్నీ నశించి అంతటా వెలుగుపరుచుకోవాలి అని మనసులో తలుచుకుంటుంది. కాసేపు అక్కడే ఉండి ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ రోజు రాత్రి ఆలయంలోని దీపాలన్నీ ఒక్కొక్కటిగా కొండెక్కుతున్నాయి. కానీ కళావతి వెలిగించిన దీపం అలా వెలుగుతూనే ఉంది. తెల్లారింది, కానీ దీపం వెలుగుతూనే ఉంది. రామానుజుల శిష్య బృందంలో ఓ వ్యక్తి దీపం ప్రమిదలను ఒక్కటిగా చేస్తూ వస్తున్నాడు. అప్పటికే అన్ని దీపాలు ఆరిపోయాయి. కానీ కళావతి వెలిగించిన దీపం వెలుగుతూనే ఉంది. ఇదేంటి, ఈ దీపం ఇంకా వెలుగుతూనే ఉంది, సూర్యోదయం కూడా అయింది, ఇంకా దీపం వెలుగుతుందే, ఉదయం దీపంతో అవసరం లేదు, రాత్రికి వెలిగించుకుందాంలే అని చెప్పి ఆ దీపాన్ని ఆర్పేందుకు ప్రయత్నిస్తాడు. ఎంత ప్రయత్నించినా దీపం ఆరిపోదు. అప్పుడే అక్కడికి వచ్చిన రామానుజులు చిరునవ్వు నవ్వి, ఆ దీపం ఇప్పట్లో ఆరదు, అది కళావతి వెలిగించిన దీపం. ఇది మామూలు దీపం కాదు, జ్ఞానం అందించే దీపం. ఈ జ్ఞానదీపం ఎందరికో ఆసరా కానుంది. ఈ జ్ఞానాగ్నిలో అనేక జీవుల కర్మలు సమూలంగా నశించిపోతాయి. పవిత్రమైన హృదయంతో, బలమైన సంకల్పంతో వెలిగించిన ఈ దీపం వలన ఆమె ఇప్పటికే పరిశుద్ధురాలైంది. అయితే రాబోయే రోజుల్లో దీపకాంతి పేరుతో మహాభక్తురాలిగా మారనుంది అని అంటాడు రామానుజులు. భక్తికి హంగులు ఆర్భాటాలు అక్కర్లేదు. నిర్మలమైన మనసుతో చేసే ఏ చిన్న పని అయినా భగవంతుని సన్నిధికి చేరుతుంది అని చెప్పడానికి ఈ కథే ఒక ఉదాహరణ.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.